విరాట్ వెంకటేశాయ సుదర్శన చక్రరాజాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవంలో అవబృత చక్ర స్నానాన్ని వీక్షించిన బ్రహ్మోత్సవాలను పూర్తిగా చూసిన ఫలం లభిస్తుందని ఆగమశాస్త్ర వచనం. శ్రావణ నక్షత్రము దశమి కలిసి వచ్చిన విజయదశమి రోజున చక్ర స్నానాన్ని చేస్తే సమస్త విజయాలు చేకూరుతాయని, సమస్త పాపాలు కడిగివేయబడతాయని ఆగమశాస్త్ర వచనం. శ్రీవారి చక్ర స్నానాన్ని చేస్తే జాతకంలోని ఎన్ని శాంతులు చేసినా పరిష్కారం కానీ కాలసర్పదోషం, గ్రహాల షష్టష్టక దోషాలు దగ్ధం అవుతాయని జ్యోతిష శాస్త్ర వచనం. శమి శమయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని.